Hi అండి, welcome to Shreyanshi's kitchen. Sweet corn డైరెక్ట్గా తినడం ప్రతిసారి ఇష్టం లేకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ప్యాన్ పెట్టి ఒక 2 to 3 spoons oil వేసి, ఆయిల్ వేడవ్వగానే ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని అందులో వేసేయండి. ఇవి బాయిల్ చేసిన స్వీట్ కార్న్ అండి. మీరు ఒలిచేసిన తర్వాత అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేదంటే బాయిల్ చేసిన స్వీట్ కార్న్ని కూడా ఇలా ఒలిచి తీసుకోవచ్చు. సో అంతా మనం ఒలిచినవన్నీ కూడా ఆయిల్లో వేసి 3 to 4 minutes cook చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మొత్తం స్వీట్ కార్న్ అంతా కూడా ఆయిల్లో ఒక 4 మినిట్స్ కుక్ అయిన తర్వాత టేస్ట్కు తగినంత ఉప్పు అండ్ కారం యాడ్ చేసుకోండి. కావాలంటే చాట్ మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇక్కడ ఓన్లీ ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను. అవి కూడా మనం తినగలిగే అంత మాత్రమే వేసుకోండి, మరీ ఎక్కువ స్పైసీ కూడా బాగుండదన్నమాట. సో ఉప్పు కారం అనేది మొత్తం స్వీట్ కార్న్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత మనం ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా, అండ్ టమాటోని కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా, కొత్తిమీర కరివేపాకుని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ గ్యాస్ పైన ఫ్రై చేయాల్సిన పని లేదు, గ్యాస్ ఆఫ్ చేసి మనం కలిపేసుకోవడమే. సో ఇదంతా మనకి పచ్చిగా ఉంటేనే టేస్ట్ ఉంటాయన్నమాట. సో గ్యాస్ ఆఫ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇవన్నీ కూడా ఆనియన్స్ అండ్ టమాటో, కొత్తిమీర, కరివేపాకు మొత్తం స్వీట్ కార్న్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. టేస్టీగా సింపుల్గా ఈ రెసిపీ అనేది క్విక్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసి ఆ నిమ్మకాయని మొత్తాన్ని పిండేసుకోండి. మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. పచ్చి వెజిటేబుల్స్ తగులుతూ స్వీట్ కార్న్లో పుల్ల పుల్లగా అండ్ కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. రెసిపీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. సో ఎప్పుడు మీకు ఒకేలా తినడం ఇష్టం లేకపోతే ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అండ్ మన రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Tasty tasty sweet corn recipe అయితే రెడీ అయిపోయింది. సో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please don't forget to subscribe our channel. Thank you for watching.